హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకోసం చూపించబోయేది గుత్తి వంకాయ కర్రీ విత్ గ్రేవీ అండి. బిర్యానీలోకి, వెజ్ బిర్యానీలోకి కూడా చాలా బాగుంటుంది. రైస్లోకి, రైతా కింద, చపాతీస్లోకి. ఇంకెందుకు ఆలస్యం, రండి మరి చూసేద్దాం. గ్రేవీ గుత్తి వంకాయ కూర కోసం మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ధనియాలు ఒక 2 స్పూన్లు తీసుకోవాలి. జీడిపప్పు పలుకులు ఒక గుప్పెడు తీసుకున్నానండి, మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. అలాగే జీలకర్ర ఒక స్పూను, ఒక 4 స్పూన్స్ వేరుశెనగ గుళ్ళు, 3 యాలక్కాయలు, ఒక 2 లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క 2 ఇంచులు తీసుకోవాలండి. ఇవన్నీ కూడా బిర్యానీ దినుసులు. ఒకసారి మనం స్టవ్ మీద ఆయిల్ లేకుండా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అంతా పోయే వరకు సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ ముక్కల మిశ్రమం అంతా కూడా ఫ్రై అయింది. ఇప్పుడు ఈ ముక్కల మిశ్రమం అంతా మిక్సీ జార్లో తీసుకొని ఒక 2 ఇంచుల వరకు ఎండు కొబ్బరి, ఒక స్పూన్ కారము, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల మిశ్రమంలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఫైన్గా పేస్ట్ అయిన దాంట్లో కొత్తిమీర కూడా యాడ్ చేశాను. నెక్స్ట్ ఒక ఉల్లిపాయని సగం ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ముక్కల మిశ్రమం కూడా ఫైన్గా పేస్ట్ అవుతుంది. చూడండి, ఈ విధంగా ఫైన్గా పేస్ట్ అవ్వాలి. ఈ ముక్కల్ని మనం వంకాయ, గుత్తి వంకాయ అంటే పైన ముచ్చుకలు కోసేసి 4గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా చూసారు కదా, కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల మిశ్రమంలో ముందుగా మనం గ్రేవీ అంతా ఆడిపెట్టుకున్నాం కదా, అది ఫిల్ చేసుకోవాలి. ఈ విధంగా ముక్కల మిశ్రమం అంతా రెడీ అయిన తర్వాత స్టవ్ మీద వెడల్పాటి కడాయిలో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇంగువ కూడా ఒక 2 చిటికెళ్ళంత ఇంగువ వేసుకోవాలి అదే తాలింపులో. నెక్స్ట్ ఆయిల్లో వంకాయ ముక్కలన్నీ మసాలా పెట్టాము కదండి, ఈ వంకాయలన్నీ కూడా డిప్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉంచితే వంకాయలు అంతా కూడా ఫ్రై అయ్యి కొంచెం ఆయిల్ పైకి వచ్చిన తర్వాత గ్రేవీ, మిగిలిపోయిన గ్రేవీని కూడా వేసి కలుపుకొని మూత పెట్టాలి. చూడండి, ఒక 5 మినిట్స్ ఆగి ఆ గ్రేవీ మిశ్రమంలో కాస్త వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్ కదండి. మనము తక్కువ టైంలో చక్కటి వంట చేసుకునేడానికి బ్యాచిలర్స్కి గుత్తి వంకాయ గ్రేవీ కర్రీ. ఇది మనం బిర్యానీ కాంబినేషన్ కానీ, చపాతీ కాంబినేషన్ కానీ, రైస్ కానీ సూపర్ బండి. ఒకసారి ట్రై చేయండి. దీంట్లో మరుగుతున్నప్పుడు గరం మసాలా ఒక పావు స్పూను యాడ్ చేసుకోవాలి.
ఆల్రెడీ మనం ధనియాలు, జీలకర్ర వేసాం కాబట్టి నేను గరం మసాలా చాలా తక్కువ యాడ్ చేశాను. వంకాయ కర్రీ టేస్ట్ని మళ్ళీ మసాలా డామినేట్ చేయకుండా ఆ మోతాదులో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని మరుగుతున్న వంకాయ కర్రీ అంతా కూడా గ్రేవీ చిక్కబడింది కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఇంకా దగ్గరికి కావాలంటే ఇంకొంచెం దగ్గరికి రానివ్వచ్చు. చల్లారే కొద్దీ కర్రీ అయితే దగ్గర పడుతుంది. చూడండి, అయిపోయింది. మీకు ఎలా నచ్చిందో ఈ రెసిపీ కామెంట్ చేయండి. Thank you for watching అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు please subscribe my channel. Thank you for your support. Thank you.